వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ప్రొఫెసర్ కాసిం సార్ గారికి మరియు డాక్టర్ చెరుకు సుధాకర్ సార్ గారికి మరియు ఆర్ వెంకరెడ్డి సార్ గారికి, దాంతోపాటుగా ఈ వేదికకి ఆహ్వానించినటువంటి అనంతుల మధు మరియు దాసరి శశాంకర్ గారికి ధన్యవాదాలు. ముఖ్యంగా అసలు డాక్టర్ల మీటింగ్ కాకుండా ఇంకో మీటింగ్కి అటెండ్ అవ్వడం నేను ఫస్ట్ టైం. ఈ వేదికకు కూడా రావడానికి గల ఆలోచన ఏంటి అంటే, తెల నేను ఎంబీ ఫస్ట్ నా గురించి చెప్పుకున్నట్లయితే నేను ఒక మారుమూల ప్రాంతం నుంచి ఎంబీబీఎస్ ఎండి పూర్తి చేసినటువంటి ఒక ప్రాక్టీసింగ్ డాక్టర్గా ఉన్నాను. ఎంబీబీఎస్ నేను ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజీలో చదువుతున్నప్పుడు తెలంగాణ ఉద్యమం ఉధృతంగా ఉండే. ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో ఏంటంటే ఏం చేయడానికి రాదు, కానీ మనకేం ఆగట్లేదు. ఏం చేయాలని ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో మా అన్న ఇక్కడ చదువుతుంటే తనతో పాటుగా రూమ్లలో ఎవరు ఉండేటువంటి ఎవరైనా ఉండేటువంటి అవకాశం అయితే ఉంది హాస్టల్స్లో. ఆ రకంగా ఉద్యమంలో ఉండాలని చెప్పేసి ఆ రోజే ఉన్నా కాబట్టి ఆ చైతన్యంతో ఉస్మానియా వేదిక ఉంది అంటే ఖచ్చితంగా ఇది ప్రజల్లోకి వెళ్తుంది, మీరు చైతన్యంగా తీసుకెళ్ళగలటువంటి ఉద్దేశంతో ఈ వేదికకు రావడం జరిగింది. మరి అసలు ఇవన్నీ వదిలేద్దాం, విద్య ఇంపార్టెంటా వైద్యం ఇంపార్టెంటా అంటే ప్రాణం కంటే ఏది విలువైంది కాదు, అది తిరిగి కూడా రాదు. ప్రాణం ఉంటేనే విద్య అయినా లేకపోతే ఇంకే పదవులైనా ఇంకేదైనా సరే. మరి డబ్బులున్నా ప్రాణం కాపాడుకోవచ్చా అంటే ప్రస్తుత పరిస్థితుల్లో అయితే కాదు. గతంలో ఉండే డబ్బులుంటే పెద్ద హాస్పిటల్ పోవచ్చు, కొంచెం ప్రాణం బద కాపాడుకోవచ్చు అనేటువంటి ఆలోచన ఉండే. మరి ఈ పరిస్థితి ఎందుకు అంటే రెండు అంశాలు ఇక్కడ, వైద్య విద్య, వైద్యం. మళ్ళీ దీంట్లో ఒక్కొక్క దాన్ని రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. వైద్య విద్య యొక్క నాణ్యత, ఖర్చు, వైద్యం యొక్క నాణ్యత మరియు ఖర్చు. మరి వైద్య విద్య అనేటువంటిది అన్నిటికంటే క్లిష్టమైంది, కష్టమైంది, ఖర్చుతో కూడా కూడా కూడుకున్నది. అయినప్పటికీ ఒక ప్యాషన్ తోటి వైద్య విద్యను అభ్యసించిన తర్వాత కూడా ఎందుకు ఎక్కడో ఒక దగ్గర ఆ కమ్యూనికేషన్ మిస్ అవుతుంది. అది ఎందుకు మిస్ అవుతుందంటే డాక్టర్ చెరుకు సుధాకర్ సార్ గారు వారు ఎంబీబీఎస్ చేసినప్పుడు కేవలం నాలుగైదు కాలేజీలు ఉండేవి. వారు చదివిన ఎంబీబీఎస్ తోటి ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ డాక్టర్కు ఉన్న నాలెడ్జ్ కంటే ఎక్కువ నాలెడ్జ్ ఉన్నటువంటి ఆ రోజుల్లోంచి ఇప్పుడు అసలు రెండు మూడు ప్రైవేట్ కాలేజీలు ఉండే దగ్గర నుంచి ఇప్పుడు ముప్పై ప్రైవేట్ కాలేజీలు అయినాయి. అసలు ప్రైవేట్ కాలేజీలు ఎందుకు పెరుగుతున్నాయి? అసలు మిగతా కాలేజీలకి ప్రైవేట్ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ కావచ్చు, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కావచ్చు, వీటికి ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే, ఇప్పుడు ఉదాహరణకి ఒక కాలేజ్ పెట్టాలనుకుంటే ఒక ప్రపోజల్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కానీ గవర్నమెంట్లో అలా ఉండదు, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అలా ఉండదు. దాంట్లో పూర్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫ్యాకల్టీ, స్టాఫ్తో పూర్తిగా తయారైన తర్వాత మాత్రమే మనకు ఎన్ఎంసీ నుంచి కానీ లేకపోతే రాష్ట్రంలో నుంచి కానీ పర్మిషన్ రావడం జరుగుతుంది. అలా కాకుండా బిల్డింగ్ లేకుండా, ఫ్యాకల్టీ లేకుండా, ఏం లేనప్పటికీ పర్మిషన్లు ఇవ్వడం వల్ల వైద్య విద్యలో కొంత నాణ్యత లోపించింది.
సరే, వైద్య విద్యని కాసేపు పక్కన పెడితే వైద్యం, అసలు వైద్యంలో మనము ఈ రోజుల్లో ఏ ఏ రకంగా ఆలోచిస్తున్నాము అంటే, వైద్యానికి ఒక పది లక్షలు ఖర్చు అయితే మనకు తెలిసిన ఒక రాజకీయ నాయకుడు ఉంటారు, వారు సీఎంఆర్ కింద పెట్టేసి మనకు ఒక ఇరవై అరవై వేలు బాగా తెలిసినైతే లక్ష రూపాయలు ఇప్పిస్తున్నాడు. దానికే మనం హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. కానీ అసలు ఆ డబ్బులు కూడా మనం ఎందుకు కట్టాలి? మన హక్కు అంటే ఉచితంగా బతికే బతికేటువంటి హక్కు, అది ఆర్టికల్ ఇరవై ఇరవై ఒకటి ప్రకారం చెప్తుంది. దాని ప్రకారం మనందరికీ ఖచ్చితంగా ఉచిత వైద్యం అనేటువంటిది మన హక్కు కాబట్టి దానికోసం పోరాడాలి. కానీ దీంట్లో కన్సెషన్ ఇవ్వండి, ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్తే ఇంత ఫీజు అవుతుంది, ఇవన్నీ కాదు మనం మాట్లాడాల్సింది. మనకి డబ్బులున్నా సరే ప్రాణాన్ని కాపాడుకునే పరిస్థితులు అయితే లేవు. కాబట్టి నాణ్యమైన వైద్యం సైడ్ మనం ఫోకస్ పెట్టాలి. ఇక పథకాలు అంటారా, మనం అడగట్లేం కాబట్టి ప్రభుత్వాలు ఇస్తలేవు అనేటువంటిది క్లియర్ కట్. ఏ రోజు కూడా మా గ్రామంలో పిహెచ్సి సెంటర్ కానీ హాస్పిటల్ కానీ లేదు అని ఎవరు కూడా బయటకు వచ్చి ధర్నాలు చేసిన చరిత్ర కానీ లేకపోతే అడిగిన రోజులు కానీ లేవు. ప్రతి ఒక్కరూ ఓటు ఎందుకు వేయాలంటే డబ్బులు వేయలేదు కాబట్టి ఓటు వేయలేదు అనే స్థాయిలో మనం ఉన్నాం. ఆ ఆలోచన విధానం మార్చండి. బతికితేనే మనం ఏదైనా చేయగలం. సో ఖచ్చితంగా బతకాలి అంటే నాణ్యమైన వైద్యం ఉండాలి. ఆ దిశగా ఆలోచించండి. ఎందుకంటే అంత యువకులే, అప్పట్లో అంటే చదువుకున్న వాళ్ళు తక్కువ కుటుంబంలో కాబట్టి ఈ ఆలోచన ధోరణి లేదు. ప్రతి ఇంట్లో యువకులు చదువుకున్న వాళ్ళే ఉన్నారు. సో ప్రతి యువకుడి బాధ్యత అది. ఎందుకంటే మనం అసలు మనకు ప్రాణం విలువ ఎప్పుడు తెలుస్తుందంటే, ఒక ఐసీయూలో వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ దగ్గర ఒక రోజు ఉండండి, అసలు ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్న వ్యక్తిని చూడండి, అప్పుడు మనకు ఆ ప్రాణం విలువ తెలుస్తుంది. మనం బయట ఉండి ఏ అసలు ఎంతసేపటికి మనం వైద్యుడిని కానీ వైద్య సిబ్బందిని కానీ బదనాంలోనే ఉన్నాం తప్ప అసలు దాని వెనుక జరుగుతున్నటువంటి నిజాల్ని మనం ఆలోచించలేకపోతున్నాం. వైద్యుడు వైద్యం మాత్రమే చేయగలడు. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తిగా ఉంటే పూర్తి స్థాయిలో మనకు వైద్యం అందుతుంది. అప్పట్లాగా జబ్బులు కూడా సింపుల్గా రావట్లే. అవి కోవిడ్లో మీరు చూశారు, ఎవరు ఎందుకు చనిపోయినారో, ఎవరికి ఎందుకు సీరియస్ అయిందో ఏం తెలియదు. అలాంటి వ్యాధులు వచ్చే రోజుల్లో మనం ఎంతసేపటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా అక్కడ ఉన్నటువంటి వసతులను అడగకుండా ఎంతసేపు డాక్టర్ మీద మనం బ్లేమ్ చేయడం అనేటువంటిది మార్చుకొని, సరే డాక్టర్లలో కూడా కొంతమంది అక్కడక్కడ ఉంటారు, ప్రతి వ్యవస్థలో ఉంటుంది. ముందుగా మనం ప్రశ్నించాల్సింది వసతులతో వసతులతో కూడినటువంటి వైద్య నిర్మాణం, నాణ్యమైన వైద్యం, వీటి మీద ప్రశ్నించడం ఆల్రెడీ సూర్యాపేటలో మొదలైంది. దానికి పూర్తిగా సహకరించినటువంటి తెలంగాణ యువజన సంఘం వారి ద్వారానే మేము అది చేయగలిగినాం. ఉదాహరణ ఏంటి అంటే, ప్రతి హాస్పిటల్ లేదా క్లినిక్ పర్మిషన్కి ఒక వైద్యుడి యొక్క సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి.
కానీ వైద్యులేమో వంద మంది ఉంటే హాస్పిటల్ ఏమో నూట ఇరవైకి పైగా ఉన్నాయి. అంటే సర్టిఫికేట్ వేయడానికి వైద్యులు కూడా లేరు, అయినా పర్మిషన్లు ఎట్లా వచ్చినాయి అనే ఆలోచనతోటి మనము why private వైద్యరంగ ప్రక్షాళన అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాన్ని విజయవంతంగా పూర్తి చేసినాము. అలాగే ప్రతి జిల్లాలో కూడా దాన్ని అందరూ వారి వారి జిల్లాల్లో ప్రారంభం చేయడం జరిగింది. కాబట్టి మీరు ఆలోచించాల్సింది కేవలం ప్రాణమే విలువైంది, ప్రాణంగా ఉంటేనే ఇంక ప్రాణం ఉంటేనే ఇంకేదైనా. సో ఖచ్చితంగా వైద్యం కోసం పోరాడడం నేర్చుకోండి. అందరూ ఆ విధంగా కృషి చేస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.